స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన మైదుకూరు రోడ్డులోని శ్రీ కాళేశ్వరి అపార్ట్మెంట్ ఉంది కదండి, మన హోండా షోరూమ్ పక్కన కేవీఆర్ కాలనీకి వెళ్ళే మార్గంలో Sri Chaitanya star kids school ఉంది కదండి, మరి అక్కడ ఇది కాళేశ్వరి అపార్ట్మెంట్ అండి. చాలా మంచి అపార్ట్మెంట్ అండి ఇది. మంచి పేరుంది ఈ అపార్ట్మెంట్కి, ఎందుకంటే ఇక్కడ మెయింటెనెన్స్ కానీ సెక్యూరిటీ పరంగా కూడా మంచి అపార్ట్మెంట్ అండి ఇది. మరి ఈ అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. పడమర ముఖంతో ఐదవ అంతస్తులో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉందండి. మరి ఈ అపార్ట్మెంట్కు రెండు లిఫ్ట్లు కూడా ఉన్నాయి. మరి ఫోన్ చేస్తే మీరు దాని ధర గురించి పూర్తి వివరాలన్నీ కూడా తెలియపరుస్తానండి. డబుల్ బెడ్రూమ్ అండి, పదమూడు వందల యాభై చదరపు అడుగులండి. ఎక్సలెంట్ అపార్ట్మెంట్ అండి ఇది. మరి మైదుకూరు రోడ్డుకు అతి దగ్గరలోనండి, కేవలము బై వాక్ మనం అపార్ట్మెంట్కు వచ్చేయచ్చు. సకల సౌకర్యాలు ఉన్నాయండి ఈ అపార్ట్మెంట్కు దగ్గరలో. మరి మంచి ప్లాట్ అండి. ఇందులో పడమర ముఖము ఐదవ అంతస్తులో ఉందండి ప్లాటు. డబుల్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ అంతా కూడా చేపించారు మరి కస్టమర్ అయితే. మరి చూసారా, మైదుకూరు రోడ్డుకు అతి దగ్గరలోనండి. మరి ఇది హోండా షోరూమ్కు పక్కన ఉన్న వీధి లోపల ఇది ఎదురుగా చూసారా, కేసీ పుల్లయ్య గారి బిల్డింగ్లో రాయల్ ఎన్ఫీల్డ్కి షోరూమ్కు ఎదురుగా ఉన్న సందులోనండి, మైదుకూరు రోడ్డుకు అతి దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మరి ఇది కావలసిన వాళ్ళు మిగతా విషయాల కోసం ఫోన్ చేయండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.